Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
కాంగ్రెస్‌తో జగన్‌కు పెద్ద పనే పడిందే. జగన్ కాంగ్రెస్లోనే పుట్టి పెరిగారు. ఆయన ఇంటిలో ఒంటిలో కూడా కాంగ్రెస్ రక్తం ఉంది. అప్పుడెప్పుడో చంద్రబాబు ఉమ్మడి ఏపీ అసెంబ్లీలో మాట్లాడుతూ తన రక్తంలో ముప్పై శాతం కాంగ్రెస్ బ్లడ్ ఉందని చెప్పినట్లుగా ప్రచారంలో ఉంది. మరి జగన్ రక్తంలో కాంగ్రెస్ బ్లడ్ ఎంతంటే చాలానే అని చెప్పాలి. జగన్ రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ ఎంపీ కావచ్చు, కానీ ఆయన అనేక ఎన్నికలలో కాంగ్రెస్ కోసం పనిచేశారు. ముఖ్యంగా తన తండ్రి వైఎస్ఆర్ గెలుపు కోసం సొంత జిల్లాలో తిరిగారు. ఇక జగన్కి కాంగ్రెస్తో మరో విచిత్ర బంధం ఏంటంటే కాంగ్రెస్ని ధిక్కరించే ఆయన పెద్ద లీడర్గా గుర్తింపు తెచ్చుకున్నారు. కాంగ్రెస్ ఆయనను పదహారు నెలలు జైలులో పెట్టించడం వల్లనే ఆయన వైసీపీని స్టార్ట్ చేసి ఏపీలో తిరిగిలేని లీడర్గా ఎస్టాబ్లిష్ అయ్యారు. అలా కాంగ్రెస్ తెలిసి తెలియకో జగన్కి బాగానే హెల్ప్ చేసింది అన్నది ఒక విశ్లేషణగా చూడాల్సి ఉంది. ఇక జగన్ వైసీపీలో నూటికి ఎనభై మంది కాంగ్రెస్ వారే చేరి కొత్త పార్టీని సత్తువ కలిగిన పార్టీగా మార్చారు. అలాగే కాంగ్రెస్ ఓటు బ్యాంక్ మొత్తాన్ని జగన్ సొంతం చేసుకుని దశాబ్దాల టీడీపీని ఢీకొట్టే స్థాయికి ఎదిగారు. ఇవన్నీ ఫ్లాష్ బ్యాక్ కథలే. అయితే ఇప్పుడు మరోసారి జగన్కి కాంగ్రెస్తో పెద్ద పని పడిందని అంటున్నారు. అది ఎలా అంటే రెండు వేల పదకొండులో ప్రారంభించిన వైసీపీలో అత్యధిక శాతం కాంగ్రెస్ నేతలు ఉంటే ఆ మిగిలిన శాతం టీడీపీ సహా ఇతర పార్టీల నుంచి వచ్చిన వారు. ఇప్పుడు చూస్తే రెండు వేల ఇరవై నాలుగులో ఘోర ఓటమి తరువాత వైసీపీలో పునాదుల నుంచి ఉన్నవారు కూడా పార్టీని వదిలేసి బయటకు పోతున్నారు. ఇక వైసీపీలో చేరిన ఇతర పార్టీల నేతల సంగతి సరే సరి, వారంతా కూడా వైసీపీ ఫిలాసఫీ నచ్చి చేరలేదు. వారికి కాంగ్రెస్ వాసనలు కూడా లేవు. దీంతో చాలా సులువుగా ఫ్యాన్ పార్టీని వదిలించేసుకుంటున్నారు. దీంతో వైసీపీ డీమోరలైజ్ అవుతోంది. ప్రతిరోజు మీడియాలో వస్తున్న వార్తలన్నీ వైసీపీకి షాక్ అంటూనే ఉన్నాయి. దానిని చూసి కేడర్ షాక్ తింటోంది. మరి కేడర్కి ఉత్సాహం తెప్పించేలా వైసీపీ హైకమాండ్ ఏదైనా చేయాలి అంటే పోయిన చోట వెతుక్కోవాలి, పార్టీని పటిష్టం చేసుకోవాలి. ఇప్పటికిప్పుడు టీడీపీ కూటమి నుంచి వచ్చే నేతలు ఎవరూ ఉండరు. అధికారం మరో నాలుగున్నరేళ్ల పాటు వారికి జాగ్రత్తగా ఉంటుంది. దాంతో అది అయ్యే పని కాదు. విపక్షంలో చూస్తే కామ్రేడ్స్ ఉన్నారు, వారిది సిద్ధాంత పోరాటం. అందువల్ల అక్కడ నుంచి ఎవరూ వచ్చే సమస్య ఉండదు. మరి వైసీపీని బలోపేతం చేసుకోవాలి అంటే ఏం చేయాలి అన్నది చూస్తే కనుక కాంగ్రెస్ అన్న జవాబే వస్తుంది. ఏపీలో కాంగ్రెస్కి ఒక్క శాతం ఓటు బ్యాంక్ ఉన్నా ఇంకా ఆ పార్టీని అట్టే పెట్టుకుని ఉన్న సీనియర్ నేతలు కనిపిస్తారు. వారంతా పార్టీ ఏనాటికైనా ఎదగకపోతుందా అని చూసి విసిగి ఉన్నారు. కాంగ్రెస్ పెద్దలు కూడా ఏపీ విషయంలో పెద్దగా ఫోకస్ పెట్టడం లేదు అన్న అసంతృప్తి కూడా ఉంది. ఇప్పుడు షర్మిలను తెచ్చి నాయకత్వ బాధ్యతలు ఇచ్చారు. కేంద్ర మంత్రులుగా చేసి కీలక శాఖలు చూస్తున్న వారంతా షర్మిల పోకడలతో దూరంగా ఉంటున్నారని ప్రచారంలో ఉంది. సరిగ్గా ఈ పాయింట్ ఇప్పుడు వైసీపీ ఆశలను పెంచుతోంది. కాంగ్రెస్ మీద మరోసారి ఆపరేషన్ ఆకర్ష్ వల్ల అదెలా అంటే రెండు వేల పదకొండులో ప్రారంభించిన వైసీపీలో అత్యధిక శాతం కాంగ్రెస్ నేతలు ఉంటే ఆ మిగిలిన శాతం టీడీపీ సహా ఇతర పార్టీల నుంచి వచ్చిన వారు. ఇప్పుడు చూస్తే రెండు వేల ఇరవై నాలుగులో ఘోర ఓటమి తరువాత వైసీపీ పునాదుల నుంచి ఉన్నవారు కూడా పార్టీని వదిలేసి బయటకు పోతున్నారు. ఇక వైసీపీలో చేరిన ఇతర పార్టీల నేతల సంగతి సరే సరి. వారంతా కూడా వైసీపీ ఫిలాసఫీ నచ్చి చేరలేదు. వారికి కాంగ్రెస్ వాసనలు కూడా లేవు. దాంతో చాలా సులువుగా ఫ్యాన్ పార్టీని వదిలించేసుకుంటున్నారు. దీంతో వైసీపీ డిమోరలైజ్ అవుతోంది. ప్రతిరోజు మీడియాలో వస్తున్న వార్తలన్నీ వైసీపీకి షాక్ అంటూనే ఉన్నాయి. దానిని చూసి కేడర్ షాక్ తింటోంది. మరి కేడర్కి ఉత్సాహం తెప్పించేలా వైసీపీ హైకమాండ్ ఏదైనా చేయాలి అంటే పోయిన చోట వెతుక్కోవాలి, పార్టీని పటిష్టం చేసుకోవాలి. ఇప్పటికిప్పుడు టీడీపీ కూటమి నుంచి వచ్చే నేతలు ఎవరు ఉండరు. అధికారం మరో నాలుగున్నరేళ్ల పాటు వారికి జాగ్రత్తగా ఉంటుంది. దాంతో అది అయ్యే పని కాదు. విపక్షంలో చూస్తే కామ్రేడ్స్ ఉన్నారు, వారిది సిద్ధాంత పోరాటం. అందువల్ల అక్కడ నుంచి ఎవరు వచ్చే సమస్య ఉండదు. మరి వైసీపీని బలోపేతం చేసుకోవాలంటే ఏం చేయాలన్నది చూస్తే కనుక కాంగ్రెస్ అన్న జవాబే వస్తుంది. ఏపీలో కాంగ్రెస్కి ఒక్క శాతం ఓటు బ్యాంకున్నా ఇంకా ఆ పార్టీని అట్టే పెట్టుకుని ఉన్న సీనియర్ నేతలు కనిపిస్తారు. వారంతా పార్టీ ఏనాటికైనా ఎదగకపోతుందా అని చూసి విసిగి ఉన్నారు. కాంగ్రెస్ పెద్దలు కూడా ఏపీ విషయంలో పెద్దగా ఫోకస్ పెట్టడం లేదు అన్న అసంతృప్తి కూడా ఉంది. ఇప్పుడు షర్మిలను తెచ్చి నాయకత్వ బాధ్యతలు ఇచ్చారు. కేంద్ర మంత్రులుగా చేసి కీలక శాఖలు ఇస్తున్న వారంతా షర్మిల పోకడలతో దూరంగా ఉంటున్నారని ప్రచారంలో ఉంది. సరిగ్గా ఈ పాయింటే ఇప్పుడు వైసీపీ ఆశలను పెంచుతోంది. కాంగ్రెస్ మీద మరోసారి ఆపరేషన్ ఆకర్ష్ విసిరితే వైసీపీకి ఎన్నో రాజకీయ ప్రయోజనాలు చేకూరుతాయని ఆ పార్టీ అధినాయకత్వం భావిస్తోంది. కాంగ్రెస్లో ఉన్న సీనియర్ నేతలు అనుభవంలో దిట్టలు, జిల్లాలో కూడా ముఖ్యులు. సరైన పార్టీ ప్లాట్ఫారం దొరకాలే కానీ వారు మళ్లీ గేరు మారుస్తారన్నది కూడా ఉంది. అందుకే జగన్ రాయలసీమ మీదుగా కోస్తా, గోదావరి, ఉత్తరాంధ్ర జిల్లాలలో ఉన్న సీనియర్ కాంగ్రెస్ నేతలను ఆకట్టుకునేందుకు యాక్షన్ ప్లాన్ రెడీ చేసి పెట్టుకున్నారని అంటున్నారు. అలా చూస్తే అనంతపురానికి చెందిన మాజీ మంత్రి ఒకరు వైసీపీలో చేరతారని అంటున్నారు. అదేవిధంగా ఈ జిల్లా నుంచే మరో కీలక నేత కూడా ఫ్యాన్ నీడకు రావచ్చని అంటున్నారు. ఇక చిత్తూరు జిల్లాలోనూ మరో బడుగు బలహీన వర్గాలకు చెందిన నేత వైసీపీలో చేరే ఛాన్స్ ఉందని అంటున్నారు. గుంటూరు జిల్లాలో కూడా సీనియర్ నేతలు ఉన్నారని వారిని రప్పించాలని చూస్తున్నారు. గోదావరి జిల్లాలలో ప్రముఖ నాయకులు, కీలక సామాజిక వర్గాలకు చెందిన వారు ఉన్నారు. వీరి విషయంలోనూ కదిపి చూడాలని అనుకుంటున్నట్లుగా భోగట్ట. అలా వైసీపీ అధినాయకత్వం తమ పార్టీ నుంచి బయటకు వస్తున్న సీనియర్లు, కీలక నేతల స్థానంలో కాంగ్రెస్ నుంచి నేతలను తీసుకొని అలా పార్టీని పటిష్టం చేసుకోవాలని చూస్తోందని అంటున్నారు. కొత్త ఏడాది ఈ ఆపరేషన్ ఆకర్ష్ మొదలవుతుందని అంటున్నారు.